Kadapa నగరం ఎర్రముక్కపల్లిలో ఇళ్ల కూల్చివేత ఘటనతో తమకు ఎలాంటి సంబంధం లేదని TDP పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే మాధవిరెడ్డి స్పష్టం చేశారు. కడపలోని తమ స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు పాల్గొన్నారు. కొందరు వైసీపీ నాయకులు, ప్రజా సంఘాల ముసుగులో ఉన్న వ్యక్తులు తమపై కావాలనే బురద చల్లుతున్నారని మండిపడ్డారు. ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న వ్యక్తిగత భూ వివాదమని, ఆ సమయంలో తాము విజయవాడలో ఉన్నామని తెలిపారు. అసాంఘిక శక్తులను తాము ఎన్నడూ ప్రోత్సహించబోమని, తమ కుటుంబంపై అసత్య ఆరోపణలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఒక రెండు రోజుల కిందట ఇక్కడెక్కడో కొంతమంది ఎమ్మెల్యే బంధువులను, నాకు సంబంధించిన వ్యక్తులను ఇల్లు కూల్చివేత ఘటన పేపర్లో, పత్రికల్లో, సోషల్ మీడియాలో చూసాం. కడప నగరం జిల్లా హెడ్ క్వార్టరు. జిల్లా హెడ్ క్వార్టర్లో భూముల విలువలు ఎక్కువ, రకరకాల డిస్ప్యూట్సు. అదేవిధంగా గత వైఎస్ఆర్ పాలనలో ఐదు సంవత్సరాల్లో ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేయడం, బెదిరించడం, రకరకాల సంఘటనలు ఐదు సంవత్సరాలుగా పెరిగి పెట్టరేగిపోయినాయి. అదే కల్చరు కంటిన్యూ చేయాలా అని చెప్పి కొంతమంది దుష్ట శక్తులు కూడా ఇటువంటివన్నీ పెరిగి పెట్టరేగించే పరిస్థితులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంలో ఆ జరిగిన ప్రతి సంఘటనను కూడా ఎమ్మెల్యే మీద కానీ, మా కుటుంబం మీద కానీ, మా మా మీద కానీ ఆపాదించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య.
ఈ కడపలో ఒక నాలుగు రోజుల క్రితము జరిగిన ఈ సంఘటనని మా కుటుంబానికి అంటగడుతూ చాలామంది రోడ్ల మీదకి ఎక్కినారు. ఇద్దరు వ్యక్తుల మధ్యన జరిగిన డిస్ప్యూట్లో మా తెలుగుదేశం పార్టీకి కానీ మా కుటుంబానికి కానీ ఏ విధమైన సంబంధం లేదు అని గట్టిగా చెప్పదలుచుకుంటున్నాను. ఒకటిన్నర సంవత్సరం అయింది. ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో ఎంతోమంది గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీల మీద, ఆర్థిక నేరాల మీద, డబ్బుల పంచాయతీల మీద, భూ వివాదాల మీద రావడము వస్తున్నారు. ప్రతి ఒక్కరికి క్లియర్గా చెప్తున్నాను, డబ్బు పంచాయతీలో, భూ పంచాయతీలో, భూ వివాదాల్లో నేనైతే దిగను, నాకు సంబంధం లేదు. మీ ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన పంచాయతీలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన మా కుటుంబము ఇన్వాల్వ్ కాదు అని చెప్పేసి.